ఇంట్లో హాల్లో అందరూ అలా కూర్చొని ఉంటారు. ఇంతలో అవని వాళ్ళ మామయ్య అయితే అక్షయ్ని అప్పుడు అరెస్ట్ చేసిన కారణంగా మన కంపెనీ షేర్స్ అన్ని కంపెనీ వాళ్ళ అందరూ కూడా వెనక్కి తీసుకున్నారు ఆ కాంట్రాక్ట్లు. ఇప్పుడు మళ్ళీ అక్షయ్ మీద ఎలాంటి తప్పుడు కేసు లేదని తెలిసి వాళ్ళైతే ఆ కాంట్రాక్ట్లు మనకే అప్పచెప్పారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఇంతలో కమల్ అయితే విజిల్ వేస్తూ సూపర్ సూపర్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా విని పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అక్కడే ఉన్న అవని అయితే సంతోషిస్తూ ఉండడం చూసి వాళ్ళ మామయ్య అయితే అమ్మ ఇదంతా జరగడానికి కారణం నువ్వేనమ్మా, నీ కారణంగానే ఇలా జరిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య ఇలా అంటూ ఉంటాడు, నీ ఎంత చేసింది నీకు ఏదో ఒక బహుమతి ఇవ్వాలని ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే నాన్నగారు మరొక 2 రోజుల్లో అవనికి బర్త్డే వస్తుంది, తనకి మనం ఆ బర్త్డేని గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సరే వాళ్ళ నాన్న అయితే సరే అని చెప్పి అంటాడు. ఇంతలో పల్లవి దగ్గరకు వచ్చి అమ్మ పల్లవి, నీ చేతిలో ఉన్న ఇంటి తాళాలు మీ అక్క అవని చేతిలో పెట్టమ్మా, నీకు నీ చేతిలో వద్దు, అవని చేతిలో పెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.